ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి. వచ్చిన ఆ అమ్మ చక్కగా మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి. మరి అలా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఎప్పుడు కూడా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరిగింది నాన్న. ఆల్రెడీ చేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది మళ్ళీ నాకు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి పర్సనల్గా జాతకాలు చూపించుకొని మళ్ళీ మీరు చెప్పినవన్నీ కూడా యూట్యూబ్లో చూసి చేశామమ్మా, చాలా చాలా బాగుంది, మా పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చాయి, అలాగే చక్కని సంబంధం కుదిరింది మా అమ్మాయికి అని అలా తెలియజేశారు ఎక్కువ మంది కూడా. అందరూ కూడా బాగుండాలి, ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఈ పరిహారాలు అనేవి ఎన్నో ఎన్నెన్నో తెలియచేయటం జరుగుతుంది. ఈ పరిహారాలు చక్కగా మీరందరూ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎవరికి ఎటువంటి సమస్య అనేది ఉన్నా ఆ సమస్య చక్కగా తీరిపోతుంది. అది పెద్ద ఖర్చుతో ఉన్నవి కూడా ఏవి తెలియచేయను, చాలా సింపుల్గా ఉండేవే ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. అలా మీరు వీలైనంత వరకు కూడా చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది. మహాలక్ష్మాష్టకము మూడు సార్లు చదవండి. త్రికాలము కాదు, ఉదయము మధ్యాహ్నము సాయంత్రం అని కాదు, ఎట్ ఏ టైం వన్ సిట్టింగ్లోనే మూడు సార్లు చదవండి. అలా చదువుతూ ఉన్నారు అని అంటే డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి రావటం, తిష్ట వేసుకొని కూర్చోవటం అనేది జరుగుతుంది. అలాగే అప్పుడప్పుడు తామర పువ్వులు అనేవి కూడా సమర్పిస్తూ ఉండాలి అమ్మవారికి. శుక్రవారం నాడు వీలైనంత వరకు కూడా చక్కగా ఎవరైనా సరే నాన్న శుక్రవారం శుక్రవారం నూట ఎనిమిది పువ్వులు అనేటువంటివి తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర శతనామావళిలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది సమర్పించండి. అది చామంతి పువ్వు కావచ్చు, మల్లె పువ్వు కావచ్చు, తామర పువ్వులు అయితే అత్యద్భుతము. మీ గనక అవి అందుబాటులో ఉంటే చేస్తే తామర పువ్వులు అనేవి గనక లభ్యమైతే చేయండి, చాలా చాలా మంచిది. అలాగే మరి లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా నూట ఎనిమిది పువ్వులతోటి గనక అలా అర్చన మనం చేసి ఒక తీపి పదార్థము, పరమాన్నం కావచ్చు, అలా ఏదైనా ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము, ఆ ప్రసాదాన్ని తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదాన్ని తీసుకోవటము, ఇలా చేస్తూ ఉన్నారు అనంటే అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. లక్ష్మీ అమ్మవారు మన గృహంలో తిష్ట వేసుకొని డెఫినెట్గా కూర్చుంటుంది. అలాగే శుక్రవారం సాయంత్రం పూట కూడా దీపారాధన అనేది చేయటము, అగరబత్తులు అంటే ఊది కడ్డీలు అని అంటారు, ఆ అగరబత్తులు అవి కూడా చక్కగా వెలిగించి ఇల్లు మొత్తం కూడా చూపించేయటము. అలా చేశారు అంటే నెగటివ్ అనేది ఉంటే పోతుంది, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మన గృహంలో ఉంటుంది. ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో డెఫినెట్గా ఉంటుంది. అగరబత్తి కావచ్చు, సాంబ్రాణి ధూపం కావచ్చు, ఇల్లు మొత్తం కూడా మనం చూపించాలి నాన్న. అలా చేశారంటే డెఫినెట్గా పాజిటివ్ ఎనర్జీ అనేది గృహానికి ఉంటుంది. తప్పకుండా గృహానికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి అని అంటే ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పు అనేది వేయండి. రాళ్ల ఉప్పు వేసి అందులో ఒక ఏడు లవంగాలు గుచ్చండి. ఏడు లవంగాలు గుచ్చి ఆ బౌల్ని మీ ఇంట్లో నైరుతి భాగంలో ఎక్కడైనా మీకు గుర్తుగా ఉండేలా పెట్టించండి. మీకు గుర్తుండేలా పెట్టించి చక్కగా అలా ఉంచారంటే నెగటివ్ పోతుంది నాన్న. అందుకోసం ఒక వన్ వీక్ అయ్యాక దాన్ని తొక్కని ప్రదేశంలో కావచ్చు, నీళ్ళలో, మామూలు వాష్ బేసిన్లో కలిపిన అంటే పోతుంది. ఆ లవంగాల్ని తొక్కని ప్రదేశంలో వేయండి. అలా చేశారంటే నెగటివ్ బై పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. మరొకటి కూడా తెలియజేస్తున్నాను. అదే గాజు బౌల్లో, ఒక గాజు బౌల్లో రాళ్ళ ఉప్పు అనేది వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి చక్కగా అది మీరు ఎక్కడైనా గుర్తుగా, మీరు ఇప్పుడు నైరుతి భాగంలో ఎక్కడైనా ఎవరో ఒకళ్ళు గుర్తుగా పెట్టించండి. ఒక వన్ వీక్ అయ్యాక దాన్ని తీసేసి మీరు మామూలు వాష్ బేసిన్లో ఇట్లా కడిగేసేయచ్చు. ఆ బౌల్ని కడిగిన తర్వాత ఆ ఉప్పు అంతా కరిగిపోతుంది. ఆ బౌల్ని కడిగిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా చేయొచ్చు. ఇలా చేస్తూ వచ్చారు అంటే నెగటివ్ బై పాజిటివ్ ఎనర్జీని తీసుకోవటం అని అంటారు. డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా ఆచరిస్తున్నారు అని అంటే అత్యద్భుతం నాన్న. అసలు అమ్మవారు మన ఇంట్లో అలా కూర్చుండిపోతుంది. సిరి సంపదల్ని కూడా ఇస్తుంది. లక్ష్మీ అమ్మవారు చక్కగా సిరి సంపదలని ఇవ్వటము అని అంటారు. అలా సిరి సంపదలు కూడా కలుగుతాయి. మరొక పరిహారం తెలియచేస్తున్నాను నాన్న. మరొక పరిహారము అనంటే మీరు చేయవలసింది ఒక నిమ్మపండు నిమ్మ పండును తీసుకొని శుక్రవారం రోజు అమ్మవారి ముందు పెట్టి పసుపు కుంకుమ నిమ్మ పండుకి వే ఇట్లా పసుపు కుంకుమ వేయండి, లేదా అందులో ముంచండి. పసుపులో కుంకుమలో ముంచి లక్ష్మీ అమ్మవారి ముందు ఉంచండి. మీ పూజ ప్రాసెస్ ఏమేం చేస్తారో ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోనివ్వండి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మీరు చేయవలసింది, మీరు ఆ నిమ్మపండుని గడప దగ్గరికి తీసుకొని వెళ్ళండి. మీ సింహద్వారము గడప దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ ఇలా గడప దగ్గర ఇలా పెట్టి మామూలుగా కట్ చేసేయండి. చాకుతోటి కట్ చేసి ఒక నిమ్మ చెక్క చక్కగా ఇటువైపు ఒక నిమ్మ చెక్క, ఇటు ఒక నిమ్మ చెక్క, టూ సైడ్స్ బయటి వైపే రెండు వైపులా పెట్టి ఉంచండి. మళ్ళీ వాటి మీద కూడా పైన కట్ చేసిన వాటిపైన కూడా ఇంత పసుపు కుంకుమ వేయటం మంచిది. ఆ విధంగా వేశారు అని అంటే డెఫినెట్గా అసలు సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే వీలైతే ఎర్రని గాజులు అనేవి కూడా లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి ఎర్రని గాజులు అంటే చాలా చాలా ఇష్టం. అందుకే సహజంగా మనం తాంబూలాలకు వెళ్ళినప్పుడు తాంబూలాల్లో ఎర్రని గాజులే ఇస్తుంటారు. ఎప్పుడు మీరు గమనించండి, ఎరుపు రంగు గాజులు, లేదంటే ఆకుపచ్చ గాజులు ఇస్తారు. ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఇస్తారు. ఎక్కువగా అమ్మవారికి ప్రీతికరము అని అంటే ఎరుపు రంగు. సో ఆ ఎరుపు రంగు గాజులు అనేవి కూడా అమ్మవారి ముందు పెట్టి పూజ అనంతరం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ గాజుల్ని మీరు ధరించండి, వేసుకోండి. అలా చేశారనంటే డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు మన గృహంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సిరి సంపదలకి లోటు అనేది ఉండదు, ఎప్పుడు కూడా లోటు ఉండదు. అష్టైశ్వర్యవంతులవుతారు నాన్న. మన వంతు ధర్మం మనం చేయాలి. ఇది చేయగానే అవుతుందా అని చెప్పేసి భావించద్దు. మన వంతు కర్తవ్యం, మన వంతు ధర్మం మనం చేయాలి. ఆ భగవంతుడి అనుగ్రహము ఒకరోజు కాకపోతే ఒకరోజు తప్పకుండా మన మీద ఉంటుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.